సోమల త్రివిక్రమ్ రెడ్డి గారు ఈ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి దాత యువకుడు. ఎనికి బాగా ఎనికి పోయి రుమాలిపి బండెక్కి ముఖ్యం. సోమల రామసుబ్బారెడ్డి గారు, మాజీ సర్పంచ్, ధర్మపత్ని రామసుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు సోమల త్రివిక్రమ్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. రైతు సంబరాల్లో మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత విక్రమ్ గ్రామాల చెప్పండి కుమారి. రైట్. హలో హలో డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో దీపరాజు నాయుడు గారు కుడివైపు, ఎడమ వైపేమో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు గ్రామం, కాజీపేట మండలం జత ప్రదర్శన మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఆరు సెకండ్ల జత వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకాల రామాల, కేరింతల రామాల, కేకా! ఒక చేతను ఉపయోగించాలా కర్ణాటకలో ఎవరైనా సరే. కేక! కేకాల రావాలా, కేరింతల రావాలా. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఎడమ వైపేమో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు గ్రామం, కాజీపేట మండలం ఎడమ వైపు, కుడి వైపేమో బేపరాజు నాయుడు గారు, దాసరపల్లి వాస్తవ్యులు కంబైన్డ్ జత. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మోట మోగుతాన్ని నాయుడు మరేమో మరి. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏ పెద్దగా లేరా? లేయాలన్నమాట. ఓ సైలే, ఏం ఎవరు ఆలోచనలో ఉన్నారు? ఓ అడ్డగా దావా ఎదరా పక్కరా పక్కరా నాయుడు అంటే అబ్బా. ఓ బంగు బంగు బంగు. ఆ ఐదు పూర్తి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు జత వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకాలు రావాలా, కేరింతలు రావాలా? ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శన లాగుతున్నటువంటి జత ఆరు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఈ జత ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. సైడ్ సైడ్ బాలా, సైడ్ బాలా, సైడ్ బాలా.
పెట్టించుకునే అన్న సైడ్ బర్రన్నా.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల రెండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషాల రెండు సెకండ్ల వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. సైడ్ పోలా, సైడ్ పోలా. ఈ చివర ఏమన్నాయి? వంకొని ఎందుకు చేస్తారు? ఎద్దులు వస్తాయి, ఎద్దులు వస్తాయి. కొరడా వేసుకున్న నాయుడు నీ ఏటు పడితే అబ్బానాలా? మొత్తం దేవుని చీటీతో కూడా, దేవుని చీటీ కాకుండా తొమ్మిది జతలు పాల్గొన్నాయి. తొమ్మిది జతలకు ఆరు బహుమతులు ఉన్నాయి. ఇంకా మూడు జతలకు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది.
అయ్యో వీళ్ళందరూ.
సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పది నిమిషాల సమయం పూర్తయినది. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి ఈ జత రెండవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. హలో, సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. నా ఒక్క చేయి ఉపయోగించాలా? ఓ ఏం బండి అంతలోకి మించిపోయిందా? కొరత కొరడా దెబ్బ అబ్బా అంటావు. ఏకి ఏం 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 నా అంత ఏ అంగరా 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 మళ్ళా.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! హలో. పదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని దీపరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం కుడివైపు, ఎడమ వైపు ఏమో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు వాస్తల కంబైన్డ్ జత. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అడుగు పదిన్నర అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది. ఆటో ఏ నుంచి పోయిందా? రా రా నిలా నిలా. ఏ ఆటో ఎనికి ఉంది? ఏ వెనకాల ఆటో ఎనికి ఉంది? వెనక్కి పంపారు ఆటో. ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై ఐదు అడుగుల ఆరున్నర అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది. సమయం ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం సమయం ఒకే ఒక్క నిమిషం. నూట ఐదు అడుగుల ఆరున్నర అంగుళం దూరాన్ని లాగాల. ముప్పై.
ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి దేపరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం మన కంబైన్ మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు వాస్తవాల కంబైన్ జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగే జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.